హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చెయ్యండి. ఫ్రెండ్స్, ఈరోజు కార్తీక మాసం అయితే వెళ్ళిపోతుంది కదా, అమావాస్య అని చెప్పేసి శివాలయంకి అయితే వెళ్ళేసి వచ్చాను నేను మార్నింగ్ అయితే. సో మీలో ఎంతమందికి అమావాస్య రోజు గుడికి వెళ్ళే అలవాటు ఉంది అన్నది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అసలు అంటే నాకు తెలీదు, వేరే వాళ్ళు చెప్పడం ద్వారా నేనైతే వెళ్ళా. ఒక 6-7 మంత్స్ నుంచి పాటిస్తున్నాను అనమాట అమావాస్య రోజు టెంపుల్స్కి వెళ్ళడం అన్నది. అమావాస్య రోజు టెంపుల్స్కి వెళ్తే చాలా అంటే చాలా మంచిదంట. సో నాకు వేరే వాళ్ళు చెప్తే తెలిసింది. మీలో కూడా ఎంతమంది పాటిస్తున్నారు? నిజంగా అమావాస్య రోజు టెంపుల్కి వెళ్తే నిజంగా మంచి జరుగుతుందా అన్నది నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. నాకు ఇంకొకటి అంటే నా అదృష్టం కొద్దీ ఒకటి సంఘటన అయితే జరిగింది ఫ్రెండ్స్. నేను అనుకోకుండా టెంపుల్కి అయితే వెళ్ళిన, నార్మల్గా మొక్కేసి వద్దాము అని చెప్పేసి శివలింగ దర్శనం అయితే చేసుకుందామని చెప్పేసి వెళ్ళిన. కాకపోతే అక్కడ అదే టైంలో ఎవరో అభిషేకం అయితే చేస్తున్నారనమాట శివలింగానికి. సో మీరు కూడా ఒక చెంబు వాటర్ అయితే దేవుడికి ఇట్లా అభిషేకం అయితే చేయండి అని చెప్పేసి ఇచ్చారు. అది నాకు అనుకోకుండా వచ్చిన అదృష్టం అనమాట. చాలా లక్కీగా ఫీల్ అవుతున్నా. సో నిజంగా ఇది అంటే కొన్ని కొన్ని మూమెంట్స్ అనుకోకుండా అక్కడ జరిగే సంఘటనలు బట్టి చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా దేవుడి విషయంలో. నాకైతే ముందే చాలా భక్తి అనమాట. అలా నేను అనుకోకుండా దేవుడికి అభిషేకం చేసే ఛాన్స్ అయితే వచ్చింది. Thank you so much. నిజంగా దేవుడు నాకు అలాంటి అవకాశం ఇప్పించినందుకు నిజంగా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. మనసుకైతే చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్ నిజంగా. సో మీలో అయితే ఎంతమందికి అమావాస్య రోజు టెంపుల్స్కి వెళ్ళే అలవాటు ఉంది? నిజంగా టెంపుల్స్కి వెళ్తే చాలా మంచిదా? నాకు తెలియని కొన్ని విషయాలు కూడా మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. అది నెక్స్ట్ ఈరోజు కిట్టిగాని గురించి మాట్లాడుకుంటే ఫ్రెండ్స్, అయితే కిట్టిగాడు వచ్చేసి ఈరోజు వీడియో అయితే పెట్టిండు కదా, ప్రాంక్ వీడియో. ఎంతమంది చూసిర్రు, ఎంతమంది నవ్వుకుర్రు? నిజంగా నాకైతే మామూలుగా నవ్వు రాలేదు అసలు, ఘోరంగా నవ్వినా అసలు. నయం రాను ఈ మధ్య కొంచెం మంచి వీడియోస్ చేస్తున్నావు, చాలా నచ్చుతున్నాయి, చాలా నవ్వుకుంటున్నాం నిజం చెప్పాలంటే. అసలు లత బారన్నగాడి కామెడీ చూస్తే మామూలుగా నవ్వు రాలేదు ఫ్రెండ్స్, అసలు ఘోరంగా నవ్వు వచ్చింది నిజంగా. అరే అరే బర్రే బర్రే ఏమన్నా కొట్లాడుతుర్రు అసలు, ఘోరంగా కొట్లాడుకుంటారు ఇద్దరు. అసలు నాకైతే బానన్నగాడు లత పైకి చెయ్యెత్తిండు కదా, అప్పుడైతే మస్తు నవ్వొచ్చింది ఫ్రెండ్స్ నిజంగా, మస్తు కామెడీ అనిపించింది. బాగా సెట్ అయిందిరా మీ ఇద్దరికి గొడవ, మంచిగా మంచిగా సూపర్ ఉంది తెలుసా గొడవ. అసలు కిట్టిగానికి లత కన్నా బారన్నగానికి లతకైతే మంచిగా సెట్ అయింది గొడవ. మీరు ఇట్లనే కొట్లాడుతుండండి, మాకు ప్రాంకులు చేస్తుండండి. మీరు అబద్ధం ఫేక్ వీడియోలు చేయడం కన్నా ఇట్లా ప్రాంక్స్ చేస్తానన్నా కనీసం జనాలు అరే ఓకే నో ప్రాబ్లం చూడ్డానికి మంచిగా ఉంటున్నాయి వీడియోస్ అని అనుకుంటున్నారు. అందుకే వాడు కొంచెం అప్డేట్ అయినట్టున్నాడు, అందరు ట్రోల్స్ చేస్తున్నారు, మన పైన వీడియోస్ చేస్తున్నారు, వద్దు అనుకుంటున్నట్టున్నాడు. అందుకే మంచి వీడియోస్ అయితే పెడుతున్నట్టున్నాడు. అది చూసుకుంటే మీరైతే కామెడీ అయితే ఎగ్దమ్ ఉంది, మస్తు ఫన్నీ అనిపించింది నాకైతే, నవ్వుతూనే ఉన్నా అసలు, చాలాసేపు నవ్వుకున్నా నిజంగా. పర్లేదులే మనకి కిట్టిగాడు ఇప్పుడైనా డెవలప్ అవుతుంది, కొంచెం కొంచెం అప్డేట్ అవుతుందని కొంచెం సంతోషం అయితే పడ్డా ఫ్రెండ్స్ నేనైతే. సో మీకైతే ఏమనిపించింది వాళ్ళ ప్రాంక్ వీడియో?
సో నేను ఫస్ట్ నుంచి కూడా ప్రాంక్ అని తెలిసిపోతుంది, వాళ్ళ కొట్లాటను బట్టి వాళ్ళు ప్రిపేర్ అయ్యారు, స్క్రిప్టెడ్ అని అర్థమైపోతుంది. కాకపోతే అసలు నిజంగా బారన్న గారిని వీళ్ళు ఫూల్ చేసిర్రు కదా, నాకైతే అనిపించింది నిజంగా బారన్న గారికి తెలియదేమో, బారన్న గారికి తెలియకుండానే వీళ్ళు ప్రాంక్ చేస్తున్నారు అని చెప్పేసి అనుకున్నా నేను. నిజంగా అంటే బారన్న గారికి తెలుసో తెలియదో నాకైతే అర్థం కాలే, బట్ వాడైతే జీవించిండు అనమాట. నిజంగా సీరియస్ అయ్యి అనుకోకుండా వచ్చే మాటలు ఎట్లుంటాయి, లేకపోతే స్క్రిప్టెడ్ అనుకోని మాటలు అనుకోని వీళ్ళు ముందే ప్లాన్ వేసుకొని చేసే వీడియోస్ ఎట్లుంటాయి అన్నది ముందే మనకు తెలిసిపోతుంది వాళ్ళు మాట్లాడే విధానాన్ని బట్టి. సో బారన్నగాడికి తెలియకుండానే వీళ్ళు నిజంగానే ప్రాంక్ చేసిరేమో అని నాకైతే అనిపించింది, అట్లా కొంచెం కొంచెం అనిపించింది. వాడు సరిగ్గా రియల్గానే అట్లా చేసిందేమో అంటే వాడు కొంచెం నిజం చెప్పాలంటే కిట్టిగానికి బారన్నగాడి చాలా అంటే చాలా ప్రేమ. నిజం చెప్పాలంటే లతకానికి కూడా చూస్తే అర్థమైపోతుంది కదా ఫ్రెండ్స్. నిజంగా అంటే రియల్ లైఫ్లో కూడా నిజంగా కిట్టిగాడికి బారన్నగాడు అంటే చాలా అంటే చాలా ఇష్టం అంట, చాలా ప్రేమ కూడా. అసలు వాళ్ళు నిజంగా సొంత అన్నదమ్ములు కాకపోయినా కూడా నిజంగా ఎంత ప్రేమగా ఉండడం అన్నది నిజంగా మామూలు విషయం కాదు. ఇప్పుడు ఈ జనరేషన్లో సొంత అన్నదమ్ములే కొట్టుకొని చేస్తున్నారు, కానీ నిజంగా వాళ్ళు సొంత అన్నదమ్ములు కాకపోయినా కూడా అసలు అంత క్లోజ్గా ఉండి నిజంగా వాళ్ళు అంత మంచిగా ఉండడం అన్నది మాటలు కాదు అసలు. అసలు నిజం చెప్పాలంటే కిట్టి గాని ఫస్ట్ వైఫ్ కూడా బారన్న గాని వల్లనే విడిపోయినరంట వాళ్ళు, అది మనకు తెలిసిన వాస్తవం. కానీ ఇప్పుడు లత వాళ్ళకి బాగా సెట్ అయిందిలేండి, వాళ్ళు విడిపోయే ఛాన్సే లేదు, మంచిగా ఉన్నారు. మనం అట్లా అనుకోకూడదు, కాకపోతే అంటున్నా నేను జస్ట్ వాళ్ళకి తగ్గట్టు వాళ్ళకి బాగా సెట్ అయిపోయింది అనమాట లత. అది మీకైతే ఎంతమంది కామెడీ కనిపించింది, ఎంతమందికి ఏమనిపించింది అన్నది నాకు మీ భావాలు ఏంటి, వాళ్ళ వీడియో చూసిన తర్వాత ఏమనిపించింది అన్నది నాకైతే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. అది నాకైతే మస్తు ఫన్నీగా అనిపించింది వీడియో మాత్రం. నేను నిజం చెప్పాలంటే నవ్వుతూనే ఉన్న వీడియో చూస్తున్నంతసేపు కూడా వాళ్ళ గొడవ మాత్రం మస్తు అనిపించింది నాకు. ఆ స్క్రిప్టెడే అని తెలిసిపోతుంది, కాకపోతే బట్ ఫన్నీగా ఉంది చూడ్డానికైతే ఓకే. నిజంగా మంచిగా కామిక్ వేలో వెళ్ళిపోయింది గొడవ అయితే అది. ఫ్రెండ్స్ మరి కిట్టిగాడు అయితే ఇలాంటి వీడియోలే చేస్తాడా, ప్రాంక్ వీడియోస్, లేకపోతే మళ్ళీ మునుపట్లాగా పాత వీడియోలు అయితే స్టార్ట్ చేస్తాడా, మళ్ళీ మనకి ఎప్పట్లాగా ఏడుపు కొట్టు వీడియోలు చేస్తాడా, ఏం చేస్తాడన్నది మీరైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. కిట్టిగాడు అయితే మారిండు అని నేనైతే అనుకుంటున్నా, అందుకే ఇప్పుడు మంచి వీడియోస్ అయితే చేస్తున్నాడు. ఇలాగే కంటిన్యూ అవుతే చాలా బాగుంటుంది, చూసే వాళ్ళకి కూడా మంచిగా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, మంచిగా అంటే చూసే వాళ్ళు ఇంకా వ్యూస్ అనేవి పెరుగుతాయి, తనకి అంటే బ్యాకప్ వచ్చినట్టు అయిపోతుంది. ఇంతకుముందు మన వీడియోస్ ఎంత మంచిగా రిసీవ్ చేసుకునే వాళ్ళు ఇప్పుడు కూడా అలాగే చేసుకుంటారు. వీడు ఇలాగే చేస్తే అందరికీ హ్యాపీనే కదా నిజంగా. అట్లీస్ట్ ప్రాంక్స్ చేస్తే నో ప్రాబ్లం, లాస్ట్లో ప్రాంక్ అని చెప్పిన, కానీ ఇవే ఫేక్ వీడియోలు చేయకుంటే చాలా హ్యాపీ అనమాట. అది ఆ ఫేక్ వీడియోలు చేయడం వల్ల వాడు బ్యాడ్ అయిపోవడం తప్ప ఇంకోటి అయితే లేదా, విషయం మీకు కూడా తెలుసు. సో నేనైతే నిజంగా <clears throat> మంచిగా కిట్టిగా మంచి వీడియోస్ చేస్తే చూడాలని నేనైతే చాలా వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఎందుకంటే వాడు ఎప్పుడు ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను మనకి సబ్స్క్రైబర్ అనమాట. సో వాడిపై ట్రోల్ చేయడానికి కూడా కారణం ఇదే అనమాట. ఒక మనిషి మారితే అది మనకే హ్యాపీ కదా నిజం చెప్పాలంటే ఫ్రెండ్స్. వాడిపైన కక్ష కుతంత్రాలు అట్లా ఏం లేవు నిజంగా. ఎవరైతే వాడి గురించి బ్యాడ్ కమెంట్స్ పెట్టిర్రో, అంటే వాడికి పాజిటివ్గా పెట్టి మమ్మల్ని బ్యాడ్ చేసిన వాళ్ళు ఉన్నారో అట్లాంటి వాళ్ళకి నేను చెప్పేది అదే క్వశ్చన్ అనమాట. వాడిపైన ఏదో కక్ష కుతంత్రం కుళ్ళు అట్లా ఉండి చేస్తున్నారు అని అనుకోకండి నిజంగా.
వాడు ఎవడో కూడా నాకు అసలు తెలీదు, జస్ట్ యూట్యూబ్ ద్వారా పరిచయం అంతే. యూట్యూబ్లో వీడియోస్ చేయడం ద్వారానే తెలుసు అంతే. కాకపోతే ఎప్పటి నుంచో సబ్స్క్రైబర్ కాబట్టి నేను సో వాడి గురించి A to Z మొత్తం కొంచెం కొంచెం తెలుసు అనమాట. వాడి వీడియోస్లో పోస్ట్ చేసే ప్రతి ఒక్కటి చూస్తుంటా కాబట్టి నేను అంతే ఫ్రెండ్స్. నిజంగా వాడి గురించి చెప్పి మీరు కమెంట్స్ పెట్టి మీరు ఎందుకు అనవసరంగా బ్యాడ్ అయిపోతారు అనుకోవడం తప్ప ఇంకొకటి అయితే ఏం లేదు. సో అది వాడు మంచి వీడియోస్ చేస్తే నిజంగా ఫస్ట్ సంతోషపడేది నేనే అనమాట. ఇది సో వ్యూస్ అయితే ప్లీజ్ చాలా తగ్గిపోతున్నాయి నాకైతే. వ్యూస్ అయితే ప్లీజ్ కొంచెం వ్యూస్ అయితే పెంచండి ఫ్రెండ్స్. నిజంగా మీరు కొంతమంది అడుగుతున్నారు నన్ను రొటీన్ లైఫ్ వ్లాగ్ కూడా చేయడం అని చెప్పేసి. నేను రొటీన్ లైఫ్ వ్లాగ్ అయితే చేస్తే ఇప్పుడు యాక్చువల్లీ నేను ఊరికైతే వచ్చా అనమాట. నేను హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత పక్కా నేనైతే నా రొటీన్ లైఫ్ వ్లాగ్ నేను ఏం చేస్తుంటా, ఎలా ఉంటా, అసలు నా ప్రొఫెషన్ ఏంటి, ఇది ప్రతి ఒక్కటి మీతో షేర్ అయితే చేసుకుంటా. నా మ్యారేజ్ ఇష్యూ కానీ ప్రతి ఒక్కటి నాకు ఎంతమంది పిల్లలు ఏంటి, నా ప్రతి ఒక్కటి నా గురించి మీతో అయితే షేర్ అయితే ఖచ్చితంగా చేసుకుంటా. మీకు చెప్పకుండా అయితే నేను ఏం చేయను. నిజంగా నేను ఒకసారి మీకు ప్రామిస్ చేశాను అంటే నాతో నాలో ఏం జరిగినా, నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ప్రతి ఒక్కటి మీతో అయితే షేర్ చేసుకుంటా అని చెప్పేసి వీడియోస్ అయితే పెట్టా కదా. సో మీతో అయితే ఖచ్చితంగా నేను షేర్ అయితే చేసుకుంటా ఫ్రెండ్స్. అది ఇది నా వీడియోస్ని అయితే కొంచెం ప్లీజ్ వ్యూస్ అయితే పెంచండి, కొంచెం చూడండి. నిజంగా జెన్యున్గా చేసేవాళ్ళని ప్లీజ్ అంటే సపోర్ట్ చేయండి. నాకు ఎప్పటి నుంచో యూట్యూబ్ చేయాలన్నది ఇది ఒక థాట్ అనమాట. చాలా కోరిక ఉండే యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి, యూట్యూబ్ చేయాలి, యూట్యూబ్ చేయాలి, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి, మంచిగా రన్ అవ్వాలి, మంచిగా వ్యూస్ రావాలని ఎప్పటి నుంచో కోరుకుండే. బట్ నాకైతే ఎప్పుడైతే నిజం చెప్పాలంటే కిట్టిగాని పైన వీడియోలు చేయడం వచ్చినప్పటి నుంచి వ్యూస్ అయితే పెరిగినాయి అనమాట. ఎందుకు చెప్పాలి, అది నాకు అప్పటి వరకు వ్యూస్ లేకపోయిండే. కిట్టిగాని వీడియోలు చేసిన తర్వాత నుంచి వ్యూస్ వచ్చినాయి. నా జనరల్ బ్లాగ్స్ చేస్తే నిజంగా ఎవరైతే రిసీవ్ చేసుకోలేదు, అంత బాగా చూడలేదన్నమాట. అంతగా వ్యూస్ అయితే పోలేదు, మీరు చూడొచ్చు. నిజం అంటే ఛానల్ స్టార్ట్ చేసి రీసెంట్గానే, కాకపోతే వ్యూస్ అయితే అంతగా లేవన్నమాట. కానీ ఎప్పుడైతే కిట్టిగాని పైన ట్రోలింగ్ చేయడం స్టార్ట్ చేసిన అప్పటి నుంచి నాకు వ్యూస్ పెరగడం స్టార్ట్ అయినాయి. సో that's why నేను అలా అలా కంటిన్యూ చేసిన, అంతే తప్ప వేరే అదర్వైజ్ రీజన్ అయితే ఏం లేదు. సో నా లైఫ్ వ్లాగ్స్ నాకు రిలేటెడ్, సో నా ప్రొఫెషనల్ లైఫ్ ఏంటి, నేను ఎలాంటి వీడియో చేస్తే మీరు చూస్తారు. సో నా వీడియోస్ చేస్తే కూడా మీరు డెఫినెట్లీ ప్లీజ్ అలాగే చూడండి. ఇప్పుడు ఎట్లయితే వ్యూస్ వస్తున్నాయో అలాగే వ్యూస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్ నేను. దయచేసి నన్ను కూడా అలాగే మీరు వ్యూస్ అయితే చూసేటట్లు ప్లీజ్ ప్రయత్నం అయితే చేయండి. ప్లీజ్ మీరు లైక్ అయితే కొట్టడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. నిజంగా మీరు కొట్టే ఒక లైక్ వల్ల నా వీడియో అనేది రికమెండ్ అవుతూ ఉంటుంది. సో నేను ఈ మధ్య యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాబట్టి ప్లీజ్ జెన్యున్గా చేసే వాళ్ళనైతే please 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 దయచేసి కొంచెం ఎంకరేజ్ అయితే చేయండి ఫ్రెండ్స్. నిజంగా మీరు ఎంకరేజ్ చేస్తే నిజంగా చాలామందికి లైఫ్ వచ్చినట్టు అవుతుంది అనమాట యూట్యూబ్ అన్నది. చాలా అంటే జెన్యున్గా చేసేవాళ్ళని ప్లీజ్ దయచేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది ఇవాళ వ్లాగ్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Bye bye.